గ్రీన్ బాయ్స్ మిత్రులారా, గ్రీన్ టీ షర్ట్ ధరించినటువంటి మిత్రులారా, సోదరులారా, మీరు అక్కడ సమూహంగా ఉండి ఆ చైర్స్ అరేంజ్ చేయాలి. మీరు చైర్స్ పెట్టి అక్కడే మీరు కొంచెం విఐపీలకి వచ్చినటువంటి గెస్ట్లని మనం కూర్చోబెట్టుకోవాలి. చైర్స్ అది మీరు కొంచెం చైర్స్ ఖాళీ చేయాలి. అది వెనకెళ్ళాలి.
ఎ- ఎడమ ఎడమవైపు కూడా రండి. ఎడమవైపు ఖాళీ ఉంది, చాలా ప్లేస్ ఖాళీ ఉంది. వాలంటీర్లు వచ్చేటందరూ కుడివైపు ఉంటున్నారు, ఎడమవైపు చాలా ప్లేస్ ఖాళీ ఉంది కాబట్టి గైడ్ చేయగలరు. ఎడమవైపు రండి అందరూ.
మరి ఒక జన ప్రవాహంలా, ఒక ఉప్పెనలా మరి మన ఆదివాసీ యొక్క సోదరులు విచ్చేస్తున్నారు. ఈరోజు మన ముందు కనిపిస్తున్న ఈ జన ప్రవాహం కేవలం పాదయాత్ర కాదు, ఇది యాభై వేలకు పైగా ఆదివాసీ సోదరుల ఏకతా గర్జన. ప్రతి అడుగు ధర్మానికి ప్రతీక, ప్రతి హృదయం ఆదివాసుల ఆత్మ గౌరవానికి చిహ్నం. ఈ ఆదివాసుల యాత్ర మన పోరాటానికి మార్గదర్శం, మన విజయానికి పునాది. కలిసి కట్టుగా కదిలితే మన ధర్మం.
ఐదు వందల వాలంటీర్లు స్వచ్ఛందంగా ఇవ్వడం జరిగింది. వారి వారి యొక్క మ- మండల అధ్యక్షులు ఉన్నారు, వారికి కొంతమందిని పురమాయించడం జరిగింది. వారు వారికి కేటాయించినటువంటి వాలంటీర్లు ఇక్కడ స్టేజ్ దగ్గర దగ్గరకు రావాలి. ఖచ్చితంగా ఇక్కడ స్టేజ్ దగ్గర రావాలి. వాళ్ళ యొక్క టీమును పెట్టడం జరిగింది. వారిని ఖచ్చితంగా వాళ్ళ యొక్క పనులు చేయాల్సింది కోరుతాను. వాటర్ ప్యాకెట్ ప్యాకెట్స్ ఆ దగ్గరికి తీసుకెళ్ళాలి. కొంతమంది మిత్రులు దయచేసి వాటర్ ప్యాకెట్స్ వాలంటీర్స్ మొత్తం ఇక్కడ రావాలి. కాలా రమేష్ గారు వారికి ప- కేటాయించినటువంటి పనులు తొందరగా కంప్లీట్ చేసి ఇక్కడ రావాలని కోరుతా ఉన్నాం.
ఈ ధర్మ యుద్ధానికి విచ్చేసినటువంటి లక్షలాదిగా రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేసినటువంటి ఆదివాసీ సోదరులకు, అదేవిధంగా మా ఆదివాసీ అక్కలకు ఈ భద్రాచలం ధర్మ యుద్ధ వేదిక స్వాగతం సుస్వాగతం పలుకుతుంది. అదేవిధంగా పక్క రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన తొమ్మిది తెగల మా ఆదివాసీ సోదరులకు, అక్కలకందరు కూడా మరొక్కసారి సోదరులమై, సైనికులమై మనమందరం ఏకమై ముందుకు సాగుతున్న ఒక దృఢ సంకల్పం. ఈ సంకల్పమే ఒక ఉప్పెనలా, ఒక విప్లవంలా, ఒక ప్రవాహంలా ముందుకు కొనసాగాలని తెలియజేస్తున్నాం. ధర్మం గెలవాలి, అధర్మం ఓడిపోవాలి. ధర్మం గెలవాలి, అధర్మం ఓడిపోవాలి అనే నినాదంతో మన పోరాటం భద్రాచలం వేదిక.
केउतारी क्यांसवाल
పాట క్యాన్స్ కట్టం పిల్లే, నా గొంతు కూడా కొద్దిగా చిన్నగా వాసం. మా యవ్వ ఇత్త గొంతు నా ముందు యవ్వ మిందే నా కూడా కాస్తుంది.
ఓకే, ఇప్పుడు చర్ల బృందం నుంచి ఒక మన ఆదివాసీ గేయం, గేయమే కదా, ఫోటో. ఓకే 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 వస్తున్నారు. హైటెక్ సిటీ తలిపిలే కదా, మైక్రోసాఫ్ట్ ఆఫీస్ తప్పుతాడే ఇల్లే కదా, మనకు మనకు మెట్రో సిటీ రోడ్ తప్పుతాడే, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇస్తాడే, ఇంటి మీద తప్పుతాడే, ఇల్లిపోతే ఇంట్లో ఇల్లు అంటే మాకు కావాలి ఇదే కదా. మన రూపాన్ని ఇక సృష్టిస్తే ఈ ఈ కార్యక్రమాలు
యుద్ధంగా, మహా ధర్మ యుద్ధంగా ఈ యుద్ధంలో మనం అందరం కూడా విజయం సాధిస్తామని రాష్ట్ర స్థాయిలో మన జాతి హక్కుల కోసం, మన గౌరవం కోసం, ఆత్మ గౌరవం కోసం పోరాడే ఈ యోధులు అందరూ కూడా ఈ సభకు
తెలంగాణ ఆదివాసీ తరఫున స్వాగతం, సుస్వాగతం.
మరి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. Okay, thank you.